ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గుంటూరు జిల్లా ఆరండాల్ పేటలో భారతీయ జనతా మజ్దూర్ సంఘ్ BJMS కార్యాలయాన్ని నేషనల్ సెక్రటరీ మద్దిశెట్టి సామేలు ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర స్థాయి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర BJMS కొత్త అధ్యక్షులుగా ఎన్నికైన నాలి మధు యాదవ్, వర్కింగ్ ప్రెసిడెంట్ లక్ష్మీ వరప్రసాద్లను ఘనంగా సన్మానించారు. తెలంగాణ రాష్ట్ర BJMS నూతన అధ్యక్షులుగా ఎన్నికైన పలగాని శ్రీనివాస్ గౌడ్ కూడా ముఖ్య అతిథిగా హాజరై తన అభిప్రాయాలను వెల్లడించారు. అమిత్ షా యూత్ రాష్ట్ర అధ్యక్షుడు కోరం రమేష్ బాబు, BJMS నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొని నాయకత్వం మార్పు పట్ల హర్షం వ్యక్తం చేశారు. నూతన అధ్యక్షులు కార్మికుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
గుంటూరు జిల్లాలో భారతీయ జనతా మజ్దూర్ సంఘ్‌కి సంబంధించి నూతన కమిటీ నియామకం సందర్భంగా నా పేరు మద్దిశెట్టి సామేలు. భారతీయ జనతా మజ్దూర్ సంఘ్‌కి నేషనల్ సెక్రటరీగా, తెలంగాణ ప్లస్ ఆంధ్రప్రదేశ్, తమిళనాడు మూడు స్టేట్లకి ఇన్ఛార్జిగా నేనున్నాను. ఈరోజు మా నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి శాంత్ ప్రకాష్ జాటవ్ గారి ఆదేశాల మేరకు న్యూఢిల్లీ నుండి ఆంధ్రప్రదేశ్ స్టేట్ ప్రెసిడెంట్గా, భారతీయ జనతా మజ్దూర్ సంఘ్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ ప్రెసిడెంట్గా నాలి మధుసూదన్ యాదవ్ గారిని అధికారికంగా నియమించడం జరిగింది. వారితో పాటు రాష్ట్ర వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా గూడూరు లక్ష్మీ వరప్రసాద్ గారిని కూడా ఆంధ్రప్రదేశ్ స్టేట్కి నియమించడం జరిగింది. వారితో పాటు తెలంగాణ స్టేట్కి సంబంధించి ప్రెసిడెంట్గా భారతీయ జనతా మజ్దూర్ సంఘ్కి పలగాని శ్రీనివాస్ గౌడ్ గారిని నియమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానంగా భారతీయ జనతా మజ్దూర్ సంఘ్ అనేది కార్మికుల కోసం, యూనియన్ల కోసం, శ్రామికుల కోసం, కష్టజీవుల కోసం పనిచేసేటటువంటి ఒక సంఘటన. ఈ సంఘటనకి నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి జాటవ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము ఇక్కడ వారిని ప్రకటించడం జరిగింది. ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముందుకెళ్లేందుకు, యువతను మంచి మార్గంలో నడిపేందుకు భారతీయ జనతా మజ్దూర్ సంఘ్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈరోజు ఇంత ఘనంగా నిర్వహించినందుకు మధుసూదన్ గౌడ్ గారిని, వారితో పాటు మా మిత్రుడు, మా స్నేహితుడైనటువంటి, ఈ కార్యక్రమానికి ముఖ్య కారకుడైనటువంటి మా డాక్టర్ గారు, డాక్టర్ గారికి సంబంధించి యశ్వంత్ గారు, బండి యశ్వంత్ గారు, డాక్టర్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, వారితో పాటు మా బ్రదర్ అయినటువంటి కొరస రమేష్ బాబు, అమిత్ షా యూత్ బ్రిగేడ్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ ప్రెసిడెంట్గా, పంజాబ్ రాష్ట్ర ఇన్ఛార్జిగా ఉన్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి ప్రతి ఒక్క సోదరుడికి కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీడియా మిత్రులు కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నమస్తే.